ఈరోజు మనము ఈ Farm Lands అనేటువంటి కాన్సెప్ట్ మీద అసలు Farm Lands ఎందుకు కొనాలి, ఫామ్ ల్యాండ్స్లో ఉన్నటువంటి బెనిఫిట్ ఏందనేది మనం ఈ గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా ఈరోజు తెలియజేయబోతున్నాము. Farm Lands అనేటువంటివి చాలా రకాలుగా ఉన్నాయండి. మీరు ఫామ్ ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేయండి. ఇప్పుడు Farm Lands గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నేను మీ Raghunath Reddy. I'm a founder and C E O for WikiReal. It's a real estate advisory and consulting firm in coordination with, presented by and promoted together with WikiReal and Social Post Digital Media together. ఈరోజు మనం ఈ గ్రౌండ్ రిపోర్ట్ ఎందుకు చేస్తున్నామంటే, ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయండి అని మీకు చెప్పేందుకే గ్రౌండ్ రిపోర్ట్ చేస్తున్నాము. మనము ఈరోజు ప్రకాశం జిల్లా కనిగిరి ప్రాంతంలో ఉన్నటువంటి ఒక చక్కటి ఎర్రచందనం ఫామ్కు రావడం జరిగింది. అంటే మార్కెట్లో చాలామంది ఎర్రచందనం గురించి రకరకాలుగా చెప్తున్నారు. ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, చాలా డబ్బులు వస్తాయని చెప్తున్నారు. ఇందులో వాస్తవాలు ఎంత, ఇందులో నిజాలు ఎంత, మీకు కరెక్ట్గా మీ ముందు తీసుకొచ్చేది WikiReal and Social Post Digital Media. ఈ ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలంటే కస్టమర్స్కు చాలా డౌట్స్ ఉన్నాయండి. ఈ డౌట్స్ ఏంటంటే, ఈ ఎర్రచందనం అనేటువంటిది ఎన్ని సంవత్సరాల్లో పెరుగుతుంది, అసలు దీనిలో ఎలాంటి లాభాలు వస్తాయని చాలామంది డౌట్స్ ఉన్నాయి. కానీ చాలామంది మార్కెట్లో ఏం చేస్తున్నారంటే, ఒక ఎకరం ల్యాండ్లో నాలుగు వందల మొక్కలు పెట్టడం జరుగుతుంది. ఈ నాలుగు వందల మొక్కల్లో పదిహేను సంవత్సరాలు మట్టుకు కానీ దాని రిజల్ట్స్ రావండి. చెట్టు పెరగాలి, హట్టువుడ్ బాగా రావాలంటే కనీసం పదిహేను సంవత్సరాలు, కనీసం దానికంటే ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ ఎక్కువనే అవ్వచ్చు. ఇది వాస్తవం అండి. ఎర్రచందనం అనేటువంటిది చాలా డిమాండ్ ఉన్నటువంటి టింబర్ అన్నమాట. కానీ దానికి డిమాండ్ తగ్గ సప్లై లేదు. ఈ ఎర్రచందనం అనేది మనం గ్రౌండ్ రిపోర్ట్లో ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది ఓన్లీ శేషాచలం అడవులు, నల్లమల ఫారెస్ట్ రీజన్లోనే వస్తుంది. ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప అండ్ అనంతపూర్ ఏరియాలోనే వస్తుందండి. ఈ ఎర్రచందనం అనేది పదిహేను సంవత్సరాలు మినిమం పడుతుంది. కానీ దీన్ని కనుక ప్రాపర్గా మెయింటైన్ చేస్తే డెఫినెట్గా మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి minimum five to ten times వస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ గ్రౌండ్ రిపోర్ట్లో చూస్తున్నాము, ఈ చెట్టు అనేది ఇది మినిమం త్రీ ఇయర్స్ అండి. త్రీ ఇయర్స్లో ఎంత పెరిగింది, దీని విడ్త్ ఎలా వచ్చిందో చూడండి. ఇది చాలా జీరోఫైటిక్ ప్లాంట్ అండి. అంటే ఇది మీకు టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పటికీ యాభై డిగ్రీల టెంపరేచర్ వరకు కూడా ఇది నిలదొక్కుని ఉంటుంది. మీకు భూమిలో చాలా లోతు వరకు పోతుందండి. ఇప్పుడు ఇది పెట్టేసి మూడున్నర సంవత్సరాలు అవుతుంది. మీరు చూడండి, విడ్త్ కూడా మీరు గమనించండి, చాలా బాగా వస్తుంది. దీని లోపల హర్ట్వుడ్ కూడా చాలా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే మనకు ఈ నేలలు అనేటువంటి ఎర్ర నేలల్లో మీరు చూసారా, కింద చూస్తే ఏంటంటే మీకు కనిపించేటువంటి రాకీ టెరైన్ అనమాట. ఈ రాకీ టెరైన్లో ఏంటంటే దీనికి కావలసినటువంటి మినరల్స్ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. ఈ మినరల్స్ కూడా టెస్ట్ చేసిన తర్వాతనే ఈ సైట్ సెలెక్ట్ చేసి ఇది రెడ్ శాండల్ ఫామ్ ల్యాండ్ వేయడం జరిగింది. మీరు ఈ చెట్టును చూసినట్టయితే మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఇది త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అండి. ఇంకొక టెన్ ఇయర్స్, టెన్ ట్వెల్వ్ ఇయర్స్లో మీకు మినిమం ఒక చెట్టు అనేటువంటిది hundred and fifty to two hundred kgs వస్తుంది. మీరు ఇంక ఇలాగా కంటిన్యూస్గా చూస్తూ ఉంటే మార్కెట్లో చాలామంది చెప్తున్నారు, గవర్నమెంట్ వాళ్ళు కూడా జీవో రిలీజ్ చేశారండి. గవర్నమెంట్ వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు ఒక టన్నుకి ట్వంటీ ల్యాక్స్ ఇచ్చుకుంటానని government of Andhra Pradesh G O release చేసింది. కానీ వాస్తవానికి ఏంటంటే ఒక చెట్టును మనం కనీసం ఒక హండ్రెడ్ కేజెస్ తీసుకున్నా కానీ మీకు వన్ ఎకర్లో నాలుగు వందల మొక్కలు పెట్టడం జరుగుతుంది. నాలుగు వందల మొక్కల్లో మీకు ఫార్టీ టన్స్ అనేటువంటిది అష్యూర్డ్గా వస్తుందండి. మీరు ఒక చెట్టుకు మీరు మినిమం వేసుకున్నా కానీ రెండు లక్షల నుండి ఐదు లక్షల వరకు ఈల్డ్ వచ్చే అవకాశం ఉంటుంది, అంతకంటే ఎక్కువ రాదండి. కాబట్టి మార్కెట్లో చాలామంది చాలా వస్తుందని చెప్తున్నారు, కానీ అలాంటి వాటికి నమ్మకండి. మీరు ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు సైట్ ఎక్కడ ఉంది, మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎంత ఇన్వెస్ట్ చేయాలి, మీకు వచ్చే రిటర్న్స్ ఏంటి అన్నీ మేము మీకు చెప్తాము. మీరు గ్రూప్ మెంబర్స్గా కూడా మీరు కమ్యూనిటీ ఫార్మింగ్ లాగా కూడా మీరు కొంతమంది కలిసి ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కూడా చేయొచ్చు. ఇండివిజువల్ కూడా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు అండి. అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. Will be at your service. Thank you so much.